Praise the lord అందరికీ. గతించిన ఆగస్ట్ నెల అంతా కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి మళ్ళీ సెప్టెంబర్ నెల మొదటి తారీఖున దేవుడు కృపచేత మళ్ళీ ఒక వాగ్దానం ద్వారా మీ దగ్గరికి రావడానికి దేవుడు కృప చూపించాడు. అందుని బట్టి దేవాది దేవునికి వందనాలు. ఈ నెలలో దేవుడు మనకిస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19-20 వచనాలు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. నేను ఏర్పరచుకొనిన ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించున్నాను, ఎడారిలో నదులు కలుగజేయుచున్నాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో ఐగుప్తులో నుంచి తీసుకొని వస్తున్నప్పుడు, అరణ్య ప్రదేశంలో వారు వెళ్తున్నప్పుడు వారికి త్రోవను కలుగజేశాడు, వారికి మన్నాను కురిపించాడు. అలాగే ఆకాశంలో నుండి పూరేడు పిట్టల్ని కూడా దేవుడు రప్పించాడు, నీళ్లు బండలో నుంచి తీసుకొని వచ్చాడు. కనుక వాళ్ళకి ఆహారం ఇచ్చి పోషించిన దేవుడు అరణ్యంలో దేవుడు త్రోవను కలుగజేశాడు. అలాగే అరణ్యం అనగానే మనకి గుర్తొచ్చేది మనము ఎటువంటి సహాయం లేని పరిస్థితి. అలాగే ఎడారి అనగానే మనకి ఎవ్వరు కూడా ఏ సహాయం లేని పరిస్థితుల్లో దేవుడు మనకి ఏం చేస్తానంటున్నాడంటే అరణ్యంలో త్రోవను కలుగజేస్తానంటున్నాడు. అలాగే ఎడారిలో నదులు పారజేస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే యెషయా గ్రంథం 44:3 కూడా చూస్తే, నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారందరినీ నేను ఆశీర్వదించెదను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మన సంతతి మీద ఆయన ఆత్మను కుమ్మరిస్తాను అంటున్నాడు. అలాగే మనకు పుట్టిన వారందరినీ కూడా నేను ఆశీర్వదిస్తాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఎంత గొప్ప ఆశీర్వాదం మనం కలిగి ఉన్నాం. సామెతలు 1:23వ వచనంలో కూడా మనం చూస్తే, ఆలకించుడి, నీ మీద నేను ఆత్మను కుమ్మరిస్తున్నాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆత్మ కలిగిన వాడు ఈ లోకమును జయిస్తాడు. ఆత్మలో ఉన్నవాడు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఎదుర్కొనే శక్తిని దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. కనుక ఈ వాగ్దానం మన జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా యేసయ్య, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా, ఇదే నాయన గతించిన ఆగస్ట్ నెల అంతా కూడా మమ్మల్ని కాపాడారయ్యా. మళ్ళీ సెప్టెంబర్ మొదటి తారీఖున మమ్మల్ని తీసుకొని వచ్చారు ప్రభువా. ఇదేనా మాతో మాట్లాడిన మాటను బట్టి నీకు వందనాలు. నాయన తండ్రి, అరణ్యంలో త్రోవను కలుగ చేస్తానంటున్నావు ప్రభువా, ఎడారిలో నీళ్లను ప్రవహింప చేస్తానంటున్నావు, మా సంతతి మీద మాకు పుట్టిన వారిని నువ్వు ఆశీర్వదిస్తానంటున్నావు ప్రభువా, నీ ఆత్మను కుమ్మరిస్తానని సెలవిచ్చిన దేవా, ఈ నెలంతా కూడా మీరు కాచి కాపాడండి అయ్యా. ప్రతి పరిస్థితుల్లో ఎలాంటి సమయాల్లో అయినా సరే నిన్ను ఎదుర్కొనే కృపను అయ్యా, నీ సహాయం పొందుకునే కృపను మాకు దయచేయమని యేసునామం నడుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.